సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు జమ్మికుంట మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశ సభాధ్యక్షులు మిత్రులు మల్లేష్ గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలు సురేంద్రరాజన్న గారికి, గౌతమ్ రెడ్డి గారికి, సీనసీనన్న గారికి, రమక్క గారికి, కార్యక్రమం ఇచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ఇంతకుముందు పెద్దలు చెప్పడం జరిగింది. మనం మొన్న సర్పంచ్ ఎన్నికలు మనం చూసినాం. అలా పార్టీ సింబల్ లేకపోయినప్పటికీ మన నాయకులు గతంలో ఇక్కడ ఈటల రాజేందర్ అన్న ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసింది కాబట్టి, ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా వివరించింది కాబట్టి, మరి రాజేందర్ అన్న మల్కాజ్గిరి ఎంపీగా ప్రజెంట్ ఉన్నప్పటికీ మరి ఆయన పిలిపిస్తే మనకు అనేక మంది సర్పంచులు ఈ యొక్క నియోజకవర్గంలో గెలవడం జరిగింది. వారికి ఇంకా సమయభావం లేదు. అనుకోకుండా మనకు తప్పని పరిభాష పార్లమెంట్లో మరి ఉండవలసి వచ్చి వారు కొంత సమయం ఇవ్వకపోయినప్పటికీ వారు పిలిపిస్తేనే మనకు పెద్ద ఎత్తున సర్పంచులు గెలిచినంటే రేపు మరి తప్పకుండా కూడా మనం భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులుగా రేపు మనం ముందుకు పోతాం. మనకు ఒక నాయకుల మద్దతు తప్పకుండా ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు కూడా తెలియడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే మరి గతంలో భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిది అప్పుడు జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలు, గతంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో నేనే ప్రత్యేకంగా దాదాపుగా ముప్పై బీఫామ్లు నేను మల్లేష్ గారిని ఇంకా నాయకులు కలుపుకుని చేయడం జరిగింది. అప్పుడు మాకు క్యాండిడేట్ ఉంటేనే గొప్ప, తప్పకుండా క్యాండిడేట్ పెట్టాలన్నటువంటి లక్ష్యంతో పనిచేసి ఆ రోజు పూర్తి స్థాయిలో క్యాండిడేట్ పెట్టి సక్సెస్ అవ్వడం, గెలవకపోయినప్పటికీ పూర్తిగా కూడా ప్రచారంలో మాత్రం చాలా బ్రహ్మాండంగా జరిగింది. మరి తదనంతర పరిణామాలు మనకు తెలుసు. రాజేంద్ర వచ్చిన తర్వాత అనేక మంది మరి రాజేంద్ర అభిమానులు పార్టీలకు సంబంధం లేకుండా భారతీయ జనతా పార్టీలో చేరారు. మరి వాళ్ళు కూడా ఇప్పుడు అనేక మంది ఇంకా మన పార్టీలో కొనసాగుతున్నారు. రకరకాల కారణాల వల్ల పనొత్తిడి కావచ్చు, మన సమాచార లోపం కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళు కొంత దూరంగా ఉన్నప్పటికీ మరి వాళ్ళు ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీలో రాజేంద్ర అభిమానులుగా అనేక మంది ఈ రోజు వరకు ఉన్నారు. కాబట్టి మన అందరం కూడా మరి ఎన్నికలంటేనే గెలవడం, ఎన్నికలంటేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో గెలవడమే మన లక్ష్యంగా మనం మరి ముందుకు పోతున్నాం. కాబట్టి మరి తప్పకుండా కూడా మనం ఇంతకుముందు రమక్క గత కొన్ని నెలల సంవత్సరాలుగా ఓడిపోయినప్పటి నుండి కూడా అసలు నేను ఓటమి గల కారణం ఏందని చెప్పి విశ్లేషించుకొని నా వార్డులో దొంగోట్లు పెద్ద ఎత్తున్నాయి కాబట్టి నేను ఓడిపోయినా, వచ్చే సంవత్సరం వచ్చే ఎన్నికల నాటికి ఇలాంటిది ఉండకుండా ఉండాలని చెప్పి అప్పటి నుండే మరి ఆ ప్రయత్నం చేసి అలా కొంత సఫలీకృతం కూడా కావడం జరిగింది. దాదాపు నూట నలభై నూట యాభై ఓట్లు దొంగోట్లను కూడా తొలగించిందని చెప్పి అక్క చెప్పడం జరిగింది. మరి మనం మన అందరం కూడా మరి సమయం తక్కువ ఉన్నది. మరి ఈ యొక్క ఉన్న సమయంలో ఎవరు కూడా పోటీ చేసే అభ్యర్థులు ఇంకెవరు వచ్చి ఏదో చేస్తారని కాదు, మనమే మన వార్డులు ఉంటాం కాబట్టి మనకు పూర్తిగా వాడేది అవగాహన ఉంటుంది కాబట్టి రేపటి నుండే మనం ప్రతి ఇంటికి మన కార్యకర్తలందరం పోదాం, పోయి ఆ ఓటర్ లిస్ట్ పట్టుకపోయి అసలు ఈ ఓటర్లు ఉన్నారా లేరా, మరి లేకపోతే వాళ్ళు తొలగించే అవకాశం ఇప్పుడున్న పరిస్థితి ఉందో లేదో ఒకసారి మేము ఆర్డీఓ గారు కూడా సాయంత్రం కలవడం జరుగుతుంది. ఒకవేళ తొలగించే అవకాశం ఉంటే వంద శాతం తొలగించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు తొలగించడానికి అవకాశం లేదు అని చెప్పినట్లయితే తప్పకుండా వారి యొక్క లిస్టును మనం అవే మనకు కీలకమైతే రేపు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరూ కలుస్తారు, ఓటు అభ్యర్థిస్తారు. కానీ సుదూర ప్రాంతంలో ఉండి ఎక్కడో ఉండి అసలు వాళ్ళ ఓటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళ ఓట్లే చాలా కీలకమవుతాయి. కాబట్టి వాళ్ళ ఫోన్ నంబర్లు కానీ వాళ్ళ అడ్రస్ కానీ సేకరించుకొని తప్పకుండా మనం వాళ్ళ ఓట్లను ఎన్నికల్లో వేసే విధంగా ప్రయత్నిస్తే తప్పకుండా కూడా మనం కూడా విజయం తప్పకుండా చెందుతామని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి గతంలో గెలిచినటువంటి అనేక మంది కౌన్సిలర్లు ఇతరత్ర వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి ఓట్లను పెట్టి ఇక్కడ గెలవడం జరిగింది, మనందరికీ కూడా తెలుసు. మరి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ మీద వ్యతిరేకత ఉన్నారు, ఓటు ఏం చేసారు కానీ మరి ఈ దుర్మార్గులకు ఓటేయడం వల్ల మాకు లాభం ఏమొచ్చింది, వాళ్ళే కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు, అనేక రకాల అక్రమాలకు పాల్పడ్డారు తప్ప మాకేమో ఒరిగింది అని చెప్పి వాళ్ళ పట్ల కూడా వ్యతిరేకత ఉన్నారు. వీలైతేనో ఓటు తీయించే ప్రయత్నం చేద్దాం, ఓటు తీయించలేని పరిస్థితి ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళను కలిసి ఓటు అభ్యర్థించి ఇగో మేము రాజేంద్ర అన్న గారి మద్దతుతోని, బండి సంజయ్ గారి మద్దతుతోని, భారతీయ జనతా పార్టీ మద్దతుతో మేము పోటీ చేస్తామని చెప్తే తప్పకుండా కూడా వాళ్ళు మనకు ఓట్లు వేసే అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి ఓట్లన్నింటినీ కూడా మనం ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం చెప్పి నేను తెలియజేస్తూ, మరి మనకి ఇంతకుముందు పెద్దలు చెప్పారు, సరే పైసలే ప్రామాణికం కాదు, పైసలు అవసరమే, రాజకీయాల్లో మనకు ఖర్చు పైసలు అవసరమే, కానీ పైసలే ప్రామాణికం అని చెప్పి ఇతరత్ర పార్టీలలో కోట్లు ఉన్నోళ్ళు ఉండొచ్చినటువంటి మీమాంస భయం మనకు అవసరం లేదు. మనం బై ఎలక్షన్ మనకి ముందర మనకు ఒక ఎగ్జాంపుల్ కనబడ్డది, ఆరు వేల రూపాయలు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ వాడు ఇచ్చినా మరి డబ్బులు ఇవ్వకుండా మనం గెలిచినటువంటి చరిత్ర మనకు ఉన్నది. కాబట్టి డబ్బులు కొంత అవసరం అయినప్పటికీ డబ్బులే పూర్తిగా ప్రామాణికం కాదు, మనం చేసే సర్వీస్, మన వాడలో కలిసి అభ్యర్థించేటువంటి విధానం. ఇప్పుడు నేనున్న నా వాడలో ఓటేయమని అడగలేని కరెక్ట్ అడగలే అనుకో, వాళ్ళకి నాకు ఏదేమన్నా కూడా ఇంట్రెస్ట్ రాదు. ఒకవేళ వాళ్ళకు కొంత అభిప్రాయం మంచిగా లేకపోయినా నువ్వు పోయి వాళ్ళని ఒకటి రెండు సార్లు ఓట్లు అభ్యర్థిస్తే తప్పకుండా రే పాప ఈయన రెండు మూడు సార్లు వచ్చిండు, ఈసారి అవకాశం ఇద్దామని అంటారు. అందుకే తప్పకుండా ఎన్నికల్లో ప్రతి ఇంటికి కనీసం నాలుగు ఐదు సార్లు, ఎందుకంటే ఉండే మనకు ఒక రెండు వందలు మూడు వందల ఇళ్ళ కంటే ఎక్కువ ఉండవు. ఆ రెండు మూడు వందల ఇళ్ళను మనం ఒక నాలుగైదు సార్లు కనుక వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఓట్లు అభ్యర్థించినట్లయితే తప్పకుండా కూడా వాళ్ళకు కూడా ఓటు వేయాలన్నటువంటి కొంత ఆలోచన వస్తుంది. మరి మనకు పటిష్టమైన నాయకత్వం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు రాజేంద్ర అన్న ఇరవై సంవత్సరాలు ఈ జమ్మికుంటలో ప్రతి ఇంటికి కూడా రాజేంద్ర అన్న తెలియని వ్యక్తి ఉండడు. కాబట్టి మనం భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేస్తామంటేనే రాజేంద్ర అన్న పంపించిండ్రు అనేటువంటి ఒక పేరు ఉంటుంది. అదేవిధంగా మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు, వారి సహకారం కూడా తప్పకుండా వారి అభివృద్ధిలో మనకు అనేక రకాలు చేస్తా ఉన్నారు, వాటిని కూడా మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ అంటేనే అభివృద్ధికి సూచికగా కనబడుతుంది. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో పెద్దలు శ్రీనివాస్ శ్రీనివాస్ గారు కానీ లేదంటే మన సురేంద్ర అన్న కానీ ఇక్కడ మున్సిపల్ ఎన్నికల్లో పనిచేసిన వాళ్ళే, వారి అనుభవాన్ని మనం క్రోడీకరించుకొని మనం అందరం కూడా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతేకాదు ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో వచ్చేటువంటి నిధులు మొత్తం కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు తప్ప ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వడం లేదు. ఇప్పుడు మనం చేసిన పని చెప్పుకుంటేనే ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రజలందరూ ఎందుకు రాజకీయాల గురించి ఆలోచిస్తారు? కొంత అవగాహన ఉన్న వాళ్ళు రాజకీయాల గురించి ఆలోచిస్తారు, కొంత చదువుకున్న వాళ్ళు రాజకీయాల పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు పట్టించుకుంటారు. కానీ సామాన్య ప్రజలకు ఇవన్నీ అవసరం లేదు. వాళ్ళ సామాన్య జీవితం వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర పోయి ఇగో నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధాని అయినాక పదకొండు సంవత్సరాల్లో భారతదేశం ఎక్కడో పదకొండవ ఆర్థిక వ్యవస్థ దేశం ఈరోజు మూడవ ఆర్థిక వ్యవస్థ దేశంగా తయారైందని చెప్పి మనం చెప్పాలి. కరోనా వచ్చి ప్రపంచ దేశాలు అల్లాడి అనేక మంది పిట్టలా రాలిపోతుంటే నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో అత్యల్ప అసలు చాలా తక్కువ మరణాల రేటు ఉన్న ఉన్నటువంటి దేశంగా భారతదేశం ఉన్నది. మన దేశమే కాదు, ప్రపంచ దేశాలు అనేక దేశాలకు ఉచితంగా వ్యాక్సిన్ అందించి ప్రాణాలు కాపాడినటువంటి దేవుడుగా ఈరోజు మరి మోడీ ఉన్నాడంటే వాళ్ళు కూడా అవును బిడ్డ ఆ రోజు మాకు కూడా రెండు మూడు డోసులు వేసుకున్నా అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఈ రోజే నిన్న నిన్ననే మనకు అందరం చూసినాం రైతాంగానికి సంబంధించి కిసాన్ సమ్మాన్ నిధి కింద గతంలో మూడు దఫాలు ఆరు వేల రూపాయలు ఇచ్చేది, దాన్ని ఇప్పుడు పదివేల రూపాయలు ఎకరానికి రైతులకు ఇస్తాను. ఈ విషయం చెప్పాలి. ఈ విషయం చెప్తే ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఎక్కడో ఒకడ రైతు కుటుంబం నచ్చినాం కాబట్టి కొంత ఆలోచన చేస్తారు. కాబట్టి ఇదే కాకుండా మున్సిపల్ అభివృద్ధి విషయంలో కానీ రేపు రాబోయే రోజుల్లో మొన్న పరిపాలించిన పాలకులు కానీ గతంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో పరిపాలించే విధానం ప్రజలు చూసింది కాబట్టి తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం, భారతీయ జనతా పార్టీని బలపరచడం కోసం చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. కొంత అవగాహన లేని వాళ్లకు మనం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి పథకాలు తెలుపుడే కాకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఆరు గ్యారంటీల పేరిట పేరిట నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలను మొత్తం కూడా మోసం చేయడం జరిగింది. మహిళలకు ఇస్తున్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు అయితే మేము చదువుకునే అమ్మాయిలకు స్కూటీ ఇస్తా అని చెప్పిండ్రు, పిల్లలకు ఉద్యోగ భద్రత కల్పిస్తున్నారు, అనేక రకాల హామీలు ఇచ్చి ఇవాళ ఏది కూడా నెరవేర్చలేదు. ఈ విషయాలన్నీ పబ్లిక్ తీసుకుపోవాలి. మనం మన ప్రజలకు తీసుకుపోయినప్పుడే ప్రజలకు ఆలోచన వస్తుంది, అరే నిజమే కదా వీళ్ళు చెప్పింది, మరి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయింది, ఇంకా మూడు సంవత్సరాలు అయితే ప్రభుత్వం పోయే అవకాశం ఉంది, ఇంకెప్పుడు చేస్తారని చెప్పి ఆలోచన వస్తుంది. మరి టీఆర్ఎస్ మనం చూసిన టీఆర్ఎస్ ఏం జరుగుతుంది ఇక్కడ? గౌరవ ఈటల రాజేందర్ గారు బీజేపీకి వచ్చిన తర్వాత మరి మొన్న జరిగినటువంటి రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచిండు. కౌశిక్ రెడ్డి గెలిచే ముందు అనేక రకాల వాగ్దానాలు ఇచ్చిండు, వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తా అని చెప్పిండు. నేను చనిపోతా, నా భార్య పిల్లలు చనిపోతానని చెప్పి ఒక సెంటిమెంటు డైలాగ్తోని మన పబ్లిక్ అందరూ కూడా రియాక్ట్ అయ్యి ఆయన కోట్లు వేస్తే ఈ రెండు సంవత్సరాల కాలంలో కౌశిక్ రెడ్డి అనే ఒక ఎమ్మెల్యే కనీసం వంద రూపాయల పని కూడా మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా చేయలేదు. చేయకపోగా హుజురాబాద్ నియోజకవర్గ పేరును మొత్తం కూడా ఈరోజు రాజేందర్ అన్న ఒక మంచి పేరు తీసుకొస్తే, అరే హుజురాబాదు అంటే ఒక ఆదర్శమైనటువంటి ప్రాంతం, ఒక ఈటల రాజేందర్ లాంటి గొప్ప వ్యక్తిని గెలిపించుకున్న ప్రాంతం, మరి అక్కడ అభివృద్ధికి అందరూ సహకరించేటువంటి తత్వం ఉన్న ప్రాంతం అని చెప్పి పేరున్నటువంటి ఈ ప్రాంతాన్ని ఈ కౌశిక్ రెడ్డి అంటే గెలిచిన తర్వాత ప్రతిరోజు వార్తల్లో ఉండడమే లక్ష్యంగా పెట్టుకొని మరి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్న మనం చూసినాం కమలాపూర్ గూనిపర్తి, గూనిపర్తి ఆయన పిఏ ఉంటాడు, ఆయన పిఏ వాళ్ళ నాన్న పోటీ చేసిండు. ఏ పార్టీ నుండి పోటీ చేసిండు? ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థి పోటీ. ఎక్కడ కూడా కౌశిక్ రెడ్డి ఫోటో కూడా పెట్టుకోలేదు. వాళ్ళ పిఏనే కావచ్చు, పిఏ వేరు, తండ్రి వేరు. కానీ వాళ్ళ తండ్రి స్వయాన ఈటల రాజేందర్ గారు అత్యంత సన్నిహితుడు కాబట్టి గతంలో ఉన్న సంబంధాలతోని రాజేంద్ర అన్న ఫోన్ చేసి, అన్నా మీ బ్లెస్సింగ్స్ కావాలి నాకు, మీరు ఒక్క పిలిపిస్తే నేను గెలుస్తా, నేను కౌశిక్ రెడ్డి అనే దుర్మార్గునికి నేను ఎట్టి పరిస్థితుల్లో సహకరించను, నేను రెండు వందల శాతం నీ అభిమాన్ని, భారతీయ జనతా పార్టీ అభిమాని అని చెప్తే రాజేంద్ర అన్న ఊరు పోకపోయినప్పటికీ వారు పార్లమెంట్ సమావేశంలో ఢిల్లీ నుండి ఢిల్లీకి వెళ్ళి ఒక పిలిపించడం జరిగింది. ఫలాని గూనిపర్తిలో ఇతన్ని గెలిపించండి, మరి ప్రజాసేవ చేస్తారని చెప్తే రాజేంద్ర అన్న పిలుపుని అందుకుని ఈరోజు అతన్ని బ్రహ్మాండంగా గెలిపించడం జరిగింది. కానీ కౌశిక్ రెడ్డి అంటాడు ఏం చెప్తాడు, ఈటల రాజేందర్ అన్నకు ఏ పార్టీ ఎవరో తెలియదు, ఆయన మా టీఆర్ఎస్ టీఆర్ఎస్ గెలిపించమని చెప్పి చెప్పిండని చెప్పి ఒక చిల్లర మాటలు, ఒక అబద్ధ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తాడు. ఆ గూనిపర్తి ప్రజలందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టిర్రు, అరే పిచ్చోడు సారీ కానిపర్తి కానిపర్తి ప్రజలందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టిర్రు, వారు పిచ్చోడా, ఇగో దేవుని దగ్గర మేము ఉన్నాం, నువ్వు రారా ఇక్కడికి, మాకు స్వయాన ఈటల రాజేందర్ అన్న నిలబడ్డ క్యాండిడేటు, రాజేంద్ర దగ్గర వ్యక్తి, నాకు సపోర్ట్ చేయమని అభ్యర్థిస్తే మేము గ్రామంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అందరూ కూడా సహకరించినాము, నీ టీఆర్ఎస్ బొమ్మ కానీ నీ బొమ్మ కానీ నీ కేసీఆర్ బొమ్మ వేసుకోలేదురా సన్నాసి అని చెప్పి స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి సవాల్ విసిరు. సవాల్ విసిరి వాడికి నాలుగు రోజులు అయినప్పటికీ కౌశిక్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీ వాడు ఎవరు కూడా ఇప్పటికి కూడా స్పందించలేదు. దీన్ని బట్టే కౌశిక్ రెడ్డి చిల్లర మాటలు కానీ ప్రజల్లో ఒక విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం కానీ అనేక రకాలు ఆయన చేస్తాను కూడా ఈరోజు ఎవరు కూడా ఆయన పట్టించుకునే పాపన పోలే. అంతేందుకు మొన్న అనేక మంది కొంతమంది పార్టీతో సంబంధం లేకుండా గెలిచింది, వీడు నా టీఆర్ఎస్ గెలిచిండని చెప్పి పేపర్కి తీసుకో. సిగ్గుండాల కౌశిక్ రెడ్డికి, ఒక ఎమ్మెల్యే అయి ఉండి నీ బొమ్మ పెట్టుకోకుండా, నీ కేసీఆర్ బొమ్మ పెట్టుకోకుండా గెలిచినటువంటి సర్పంచులు నీ సర్పంచ్ ఎట్లయితే నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా కనుక నీ టీఆర్ఎస్ బలపరిచిన సభ్య సర్పంచ్ అయితే కేసీఆర్ బొమ్మ నీ బొమ్మ పెట్టుకోవాలి కదా, నీ బొమ్మ పెట్టుకుంటే ఎవడు ఓట్లు లేడని చెప్పి వాళ్ళు భావిస్తే కనీసం కేసీఆర్ బొమ్మను పెట్టుకోవాలి కదా, అప్పుడే టీఆర్ఎస్ అనుకుంటున్నాం. కానీ ఎవరు కూడా టీఆర్ చాలా మంది సర్పంచులు పార్టీలతో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి గ్రామ పరిస్థితి అనుగుణంగా పోటీ చేయడం జరిగింది. ఇంకా మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, అనేక మంది గెలిచినటువంటి ఇండిపెండెంట్ సర్పంచ్ గెలిచినటువంటి వ్యక్తులు మరి ఈటల రాజేందర్ అన్న దగ్గరికి పోయి ఆయన బ్లెస్సింగ్ తీసుకొని, అన్న మేము మీ యొక్క పేరు చెప్పుకొని గెలిచినాం అన్న, మీరు ఇక్కడ లేకపోయినప్పటికీ మేము ఈటల రాజేందర్ అన్న అభిమానులుగా మేము గ్రామాల్లో చెప్పుకుంటూ గెలిచినామని చెప్పి అనేక మంది అతను ఆశీర్వాదం తీసుకొచ్చిన సందర్భం మనందరం చూసాం. కాబట్టి ఏంటంటే ఇంత పెద్ద నాయకుడు ఇక్కడ ఉన్నాడు, మరి మనం రేపు రాబోయే రోజుల్లో కూడా ఈటల రాజేందర్ అన్నను అటు బండి సంజయ్ అన్నను ఇద్దరిని కూడా రమ్మని చెప్పి మనం ముప్పై వార్డులలో అత్యధికంగా మరి స్థానాలు గెలుచుకుని యొక్క మున్సిపల్ పీఠం కైవసం చేసుకునే విధంగా అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒకవేళ మనం ఒక మ్యాజిక్ ఫిగర్కు ఒకటి రెండు తక్కువ ఉన్నప్పటికీ కూడా మరి అపర చాణక్యుడు పేరుగాంచిన ఈటల రాజేందర్ అన్న ఇక్కడ ఇరవై సంవత్సరాలు ఆయన పనిచేసింది కాబట్టి, రాజకీయ అనుభవం వ్యక్తి కాబట్టి కొంచెం అటు ఇటు అయినా కూడా మున్సిపల్ చైర్మన్ సీటు తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలిచే విధంగా నేను ప్రయత్నం చేస్తాను కూడా చెప్పడం జరిగింది.
మనం ఆ మ్యాజిక్ ఫిగర్ దాటే విధంగానే ప్రయత్నం చేయాలని చెప్పి నేను మీ అందరికి కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, మనందరం కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులం. మనకు అదే అన్ని పార్టీలలో చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ ఫైనల్గా అంతిమంగా అందరం కలిసికట్టుగా మన ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలను ఓడించడమే ధ్యేయంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా, తప్పకుండా ఇంతకుముందు శీలం శీలం చెప్పిండు, పదిహేను మంది మహిళలు, పదిహేను మంది జెంట్స్ ఉంటారు, ముప్పై మంది మన కౌన్సిలర్లు. అయితే మొన్న సర్పంచ్ ఎన్నికలు జరిగినటువంటి రిజర్వేషన్ ప్రక్రియ కనుక కొంత కొనసాగితే తప్పకుండా కూడా అన్ని కూడా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా జరుగుతుందో మనకు తెలియదు, కానీ ఏ రకంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ రిజర్వేషన్ తీసుకొచ్చినా మనం దానికి అనుకూలంగా తప్పకుండా సమాయత్తం కావాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు నేను నా వాడలో నేను పోటీ చేద్దాం అనుకుంటున్నా, రేపు బీసీ వచ్చిందనుకో, నేను ఆల్టర్నేట్గా బీసీకి సంబంధించినటువంటి మన కార్యకర్త ఎవరు అనేది నేనే ఇప్పటి నుండి ఒకరిని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మహిళా ఎవరిని పెడదాం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త లక్ష్యం ఈ రాష్ట్రంలో ఏ రకంగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని చెప్పి మన లక్ష్యం ఉంటుందో, అదే లక్ష్యం యొక్క రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో జమ్మికుంట మున్సిపల్ పైన జెండా ఎగరాలనే లక్ష్యంతోనే మనందరం కూడా పనిచేయాలని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, మీ మీ వాళ్ళల్లో రిజర్వేషన్ ఏది వచ్చినా కూడా దానికి అనుగుణంగా మనం పోటీ చేసేటువంటి అభ్యర్థులను మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం, మనకు న్యూట్రల్ క్యాండిడేట్ కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది బిజినెస్ బిజినెస్ రంగాలు ఉంటారు, కొంతమంది అనేక రకాల కార్యక్రమాలతో సోషల్ వర్క్ చేసుకుంటారు, కొంతమంది మనకు తెలియకుండా కుల సంఘాల పేరిట ప్రజల్లో అనేక రకాల గుర్తింపు పొందిన ఉంటారు. వీళ్ళందరూ కూడా మనం కొంత మన వార్డులు ఎవరున్నారో తెలుసుకొని వాళ్ళను మన పార్టీలోకి వచ్చే విధంగా, మరి ఇటు ఈటల రాజేందర్ గారి నాయకత్వం ఉన్నది, బండి సంజయ్ గారి నాయకత్వం చెప్పి మనకు బ్రహ్మాండమైన నాయకులు ఇరవై సంవత్సరాలు రాజేందర్ చేసినటువంటి సేవ వాళ్ళందరికీ తెలుసు కాబట్టి దాన్ని చూసి కూడా మన పార్టీకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం తప్పకుండా కూడా ఒక్కొక్క ఓటు కూడా మనకు చాలా కీలకమైనది కాబట్టి ఆ రకంగా మనందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఏంటంటే ఎన్నికల కమిషన్ కూడా మనకు ముందుకు పోతుంది, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఎలక్షన్ ఉంటాయని ఒక సంకేతం వస్తుంది కాబట్టి మనం కూడా తొందరగా సమావేశం పెట్టుకోవాలి. సమావేశంలో అనేక విషయాలు చర్చించుకోవాలి. చర్చించుకున్న తర్వాత అయినా రకరకాల అభిప్రాయాలు మనం వెలువడించిన తర్వాత మనకు ఉపయోగపడేటువంటి రేపు గెలుపుకు కారణమైనటువంటి అన్నింటినీ కూడా తీసుకొని ఏ రకంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే అనుకోకుండా ఈరోజే హడావిడి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా అందరికీ కూడా సమాచారం ఉండొచ్చు. ఒకరిద్దరు ఎవరైనా సమాచారం లేనట్లయితే మీరు అన్యథాగా భావించకండి, ఎందుకంటే.